అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలతో వర్క్ చేస్తున్నారు కదా! ఇప్పుడు ట్రాన్స్ కూడా. ఇండస్ట్రీలో వాళ్ళు ట్రాన్స్‌ని ఎలా చూస్తారు?
అంటే మంచిగానే చూస్తారక్క. అంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఉన్నారక్క, చాలా మందున్నారు. మంచోళ్ళే ఉన్నారక్క సొసైటీలో. ఇప్పుడేందంటే ఇప్పుడంతా ఎవ్వరు గాని ఇప్పుడు ఉండే కొంది ఉండే కొంది చాలా మంది మారిపోతున్నారక్క. థర్డ్ జెండర్స్ గూడా చాలా మంది మారిపోతున్నారు. అంటే మంచిగా ఉంటున్నారు ఇప్పుడు గూడా. ఒకప్పుడు ఉండేది గానీ ఇప్పుడు మంచిగా ఉంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని గూడా మంచిగా పద్ధతిగా చూస్తున్నారక్క.
ఇప్పుడు నిన్నెలా చూస్తారు షూట్స్‌లో?
నన్ను గూడా అంటే నేను చెప్పలేను. నన్ను గూడా ఒక థర్డ్ జెండర్ లాగే చూస్తారక్క.
నో. నో. అలా కాదు నేననేది. అసలు వాళ్ళ వే ఆఫ్ అంటే నువ్వు అబ్బాయివని తెలుసు కదా చాలా మందికి.
ఆ! అబ్బాయనే
అబ్బాయని తెలిసినప్పుడు మామూలుగా సెట్స్‌లో రెస్పెక్ట్ అది ఎలా ఉంటుంది?
హ్మ్. అదేనక్క ఫోను చేస్తారు. రావచ్చా నీ దగ్గరికి? బాగున్నావు నువ్వు. ఆ! అట్లా బాగున్నావు నువ్వు వస్తావా అని అంటారు. అయ్యో రామ! నేను బాయ్స్ అనే చెప్పాను కదా! లేడీ గెటప్ ఆర్టిస్ట్ అనే కదా నేనొచ్చింది నీ దగ్గరికి అని చెప్పేది. హ్మ్. చాలా సీరియల్‌లో కూడా చాలా మంది అడిగారక్క నన్ను. ఇట్లా సెక్స్‌కొస్తావా అని కూడా అడిగారు. అడిగితే నేను రానండి. నేను థర్డ్ జెండర్ కాదు.
అంటే నేననేది ఈ రకంగా అని ఒకటే కాదు. మామూలుగా వాల్యూ ఇవ్వడం విషయంలో ఎలా ఉంటుంది?
అక్క వాల్యూ ఇచ్చే విషయంలో ఏందంటే, ఇప్పుడు అమ్మకి నేను ఒక్కగానొక్క కొడుకుని కదక్కా. ఒక్కగానొక్క కొడుకునైనా కానీ, అమ్మ దగ్గరికే ఇప్పుడు నేను మూవీస్ షూట్స్‌కి ఇట్లా ఎళ్తున్నాను కదక్కా. ఎళ్ళిన తర్వాత దాంట్లో ఫోటోస్ తీసి స్టేటస్ పెట్టుకుంటాను గదా! స్టేటస్ పెట్టినా గానీ బట్ ఎంత <smacks lips> ఇప్పుడు తెలిసిపోతది కదక్క ఇప్పుడు. తెలిసిపోయిన తర్వాత దాని దగ్గరికి అమ్మ దగ్గరికెళ్ళేసి ఏంది మీ కొడుకు మారిపోయాడా? వాళ్ళతో తిరుగుతున్నాడంటే అని మాట్లాడుతున్నారు. అమ్మ కాడికెళ్ళి అమ్మ ఏమంటే నాకు ఫోను చేసి, ఇక నావి బాధపడతా చెప్తా ఉంటుంది. ఇట్లా అంట కదా నువ్వు ఎళ్ళిపోతున్నావంటే చిన్న ఏం చేయాలి నన్ను? ఏం చేపిస్తావు? ఊర్లో ఏమనిపిస్తున్నావు నువ్వు నన్ను? అది ఇది అని మాట్లాడుతుందక్క.
హ్మ్.
అంటే నేను చెప్తుందేందంటే ఎవ్వరు ఏమి అనుకోకపోతే నాకు ఒక మాట చెప్తానక్క.
ఓకే.
నేను ఓన్లీ లేడీ గెటప్ ఆర్టిస్ట్‌నేనక్క. నా జీవితం ఏందో నాకు తెలుసది. ఓకేనా? ఒకరొచ్చి క్వెషన్స్ చేసాడు అవసరమే లేదు నాకు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా గానీ ఒక మెట్టు ఎక్కుతున్నారంటే నక్క వాళ్ళని ఏం చేస్తారు తెలుసా? వాళ్ళని కిందకి తొక్కడమే చూస్తున్నారు గానీ పైకెక్కించే రకాలు కాదక్క.
హ్మ్.
దాంట్లో ఇప్పుడు గూడా మా అమ్మ దగ్గరికెళ్ళి ఇప్పుడు గూడా మాట్లాడుతున్నారంట. మీ కొడుకు ఎళ్ళిపోయాడు గదా! ఇక నేను చేస్తావు పెళ్లి? మీ కొడుకు ఏం చేసుకుంటాడు పెళ్లి? పెళ్లి చేసుకోను, చేసుకునేది నా నా ఇష్టం అది. నా ఇష్టం. మీరొచ్చి నాకేం చేయడంలా, నేను మీకేం పెట్టడంలా.
అమ్మ బాధపడుతూ ఉంటుందా ఈ విషయాలు
అక్క ఇప్పుడు గూడా బాధపడతది.
అమ్ముండేది నెల్లూరేనా ఇప్పటికి?
ఆ! అంటే అమ్మమ్మ దగ్గర ఉంటాది.
ఓకే.
అంటే అమ్మమ్మ అహా!
అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోలేదా?
లేదక్క. ఇప్పుడు గూడా అట్లాగే ఉండిపోయింది. అంటే మన నాన్న గూడా రీసెంట్‌గా చనిపోయిన తర్వాత ఇక అప్పటి నుంచి అమ్మ గూడా అదొక విధంగా అయిపోయింది. <smacks lips> అంటే అమ్మకేందంటే ఎప్పుడైనా అక్క మంచిగా ఉండాలని అమ్మ కోరిక. నేను కట్టిన ప్రతి శారీ బాగుంది చిన్న ఇప్పుడు ఇప్పుడు అది. బాగుంది చిన్న చీర ఇంటికి తీసుకొచ్చేసేయ అనేది. ఫోటోస్ చూసి బాగున్నావు నాయనా. <chuckles> చాలా అంటే చాలా ఇప్పుడు కొంచెం కొంచెం మా అమ్మ గూడా తెలుసుకుంటుందక్క.
ఇప్పుడు నువ్వు ఈ గెటప్‌లో ఉన్నావు. చూడ్డానికి చాలా బాగున్నావు. నేనే నిన్ను చూడగానే ఫస్ట్ ఎంత బాగుందో ఈ అమ్మాయి అనుకున్నాను. అంటే నువ్వు ట్రాన్స్ అని నువ్వు ట్రాన్స్ కాదు అని తెలుసుకోవడానికి నాకే టైం పట్టింది. కానీ ట్రాన్సేనేమో, ఒకవేళ ట్రాన్స్ అయినా చాలా అందంగా ఉంది అనుకున్నా. అమ్మ ఏమనుకునేది నిన్ను ఇలా చూసి?
అమ్మ అయితే మాత్రం ఇప్పటికి గూడా ఇష్టం అనేది లేదు. ఇప్పుడు కొంచెం కొంచెం ఇష్టపడుతుంది. అంటే అమ్మేందంటే అందరన్న మాటలకే కానీ బాధపడుతుంది నాకు ఫోను జేసి. ఆమె ఇష్ట ప్రకారంగా ఆమె ఏం ఫీల్ అవ్వదు. <smacks lips> అంటే ఇంటి పక్కనోళ్ళొచ్చి, వాళ్ళొచ్చి, వీళ్ళొచ్చి ఏందిట్లా మీ కొడుకు అది ఇది అనేలేక ఆమె ఫీలింగ్ ఏదో టైప్‌లో ఎళ్ళిపోతుంది.
ఓకే.
అంటే ఒక్కగానొక్క కొడుకుగా నేను కూడా చేతులారా కానుకేసుకుంటే నా పరిస్థితి ఏంది? అటు వాళ్ళ నాన్న లేడు. ఇటు వీడు గూడా ఇది నన్ను ఊర్లో ఏమన్నా చేసిపిస్తాడా? నన్నేమన్నా మాట రానిస్తాడా? అని ఆమె కోరిక. ఇప్పుడైనా గానీ పెదనాన్నోళ్ళు ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాం అక్క. ఇల్లనేది లేదు ఇప్పటికి గూడా.
ఓకే.
ఇప్పుడు అమ్మమ్మ చనిపోతే నేను అమ్మ బయటకొచ్చేయాలింకా.
అంటే మీకంటూ సొంతం ఏమీ లేదు.
ఏం లేదక్క.
మరెప్పుడు అమ్మని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదా నువ్వు?
అంటే చేయాలనుకుంటున్నాను. కానీ అమ్మమ్మ ఉంది కదక్క. ఇప్పుడు అమ్మమ్మ వచ్చిన పింఛన్ డబ్బులతో అమ్మ, అమ్మ ఇద్దరు తింటారు.
హ్మ్.
నా పింఛన్ డబ్బులతోనే ఉండి అక్కడే ఉంటా జీవనం సాగిస్తా ఉన్నారు. ఇప్పుడు అమ్మమ్మ అటు ఇటు అయిన తర్వాత ఇంకా అమ్మ వచ్చేయాలి ఇంక ఇక్కడికి.
హ్మ్.
అక్క ఒకప్పుడు మమ్మల్ని చూసి చాలామంది దగ్గర తీసిందే లేదక్క. చెప్తున్నా కదా! ఎన్నో రేట్లు అయినోళ్ళ కన్నా పోయినోళ్ళే మంచిది అంటారు కదక్క. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు మా పెదనాన్న, మా పెదమ్మలు లేకపోయినా కానీ మేము ఎట్టెళ్ళిపోయినామో అది మాకు కూడా తెలుసు.
ఓకే.
కానీ మా పెదనాన్న కూడా మంచి సపోర్ట్ నాకు.
హ్మ్.
మా మామయ్యల సపోర్టు, మా అమ్మ మా అత్తమ్మోళ్ళ సపోర్టు, మా మామయ్యోళ్ళ సపోర్టు, మా అత్తమ్మోళ్ళ సపోర్ట్, మా పెదనాన్న వాళ్ళు కూడా సపోర్టే.
ఓకే.
నాకు చాలామంది సపోర్ట్ అండి. అంటే కొంతమంది సపోర్టు, కొంతమంది ఏందంటే నా వీడు అదేను, జీవితాంతం ఇదే వీడి బతుకు అన్నట్టు నన్ను రాయలేస్తా ఉన్నారు.
కానీ అమ్మ ఎప్పుడు చెప్పే ప్రయత్నం చేయలేదా? వాడది కాదు అని చెప్పి?
అక్క చెప్తుందక్క. చెప్తుంది. చెప్పినా గాని వినరు కదక్క. ఇప్పుడు ఎట్లా ఉంది? వినరు.
సరే, ఇదంతా పక్కన పెడదాము. నెక్స్ట్ అసలు నీ గురించి చెప్పు. అంటే నువ్వు అంటే నేను నువ్వు అక్క అంటున్నావు కాబట్టి నేను కూడా నిన్ను ఒక తమ్ముడిలానే ట్రీట్ చేసి అడుగుతున్నాను. అసలు నిజానికి ఫ్యూచర్‌లో అయినా కానీ నువ్వు ఒక అమ్మాయిలా మారాలి అనుకుంటున్నావా? లేకపోతే ఇలా అబ్బాయిలానే కంటిన్యూ అవ్వాలి అనుకుంటున్నావా?
అక్క నేనేందంటే ఒక అబ్బాయిలా కంటిన్యూ అయ్యి, ఒక లేడీ గెటప్ ఆర్టిస్ట్‌గానే ఉండిపోవాలనుకుంటున్నానక్క.
హ్మ్.
అది.
ఒక అబ్బాయిలా కంటిన్యూ అవుతావు.
కంటిన్యూ అవుతాను.
మరి పెళ్లి చేసుకోవా?
పెళ్లి చేసుకుంటానక్క. అంటే పెళ్లి చేసుకుని కూడా ఏందంటే ఇప్పుడే చేసుకోను. నేనంటూ సొంత హౌసు నిర్మించుకోవాలి. సొంత హౌస్ తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన అంతా సెటిల్ అయిన తర్వాత నాకు మంచి ఒక పేరొచ్చిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకుంటా. ఇప్పుడు చేసుకున్నా గానీ మీ అబ్బాయి ఆ గెటప్ ఏస్తున్నాడు, మేము పిల్లని నుంచి పంపించేస్తారు కదక్క.
హ్మ్.
అందుకు దాని గురించి ఆలోచిస్తున్నాను. లేదంటే చేసుకోవాలని అనుకుంటున్నాను పెళ్ళి.
ఓకే.
కానీ దాని గురించి ఆలోచిస్తున్నా.
హ్మ్. అంటే పెళ్లి చేసుకుంటే నిన్ను అర్థం చేసుకునే అమ్మాయి వస్తుంది అన్న నమ్మకం ఉందా నీకు?
అది నేను చెప్పలేనక్క. అర్థం చేసుకునే అమ్మాయి వస్తే నాకు మంచిది. అర్థం చేసుకోలేకపోయిన అమ్మాయి వస్తే మాత్రం నేను చేయలేనక్క దానికి.
ఓకే.
దేవుడిచ్చిన జీవితాన్ని ఎవరు వదులుకోరు కదక్క. ఇప్పుడు నా దేవుడు నా జీవితాన్ని ఇట్లా రాసి పెట్టేశాడు.
అమ్మకుందా నీకు పెళ్లి చేయాలి అని?
అమ్మకుంది. అమ్మకు మాత్రం ఉందక్క పెళ్లి చేయాలి నా కొడుకుకి అని ఉంది.
సో డబ్బులు అమ్మకు పంపిస్తావా?
డబ్బులు పంపిస్తాను నాకు. అంటే ఎక్కువ శాతం నాకు అమ్మే డబ్బులు ఇస్తుంది. ఇలాంటి షూట్లు పెద్ద పెద్ద షూట్లు వచ్చినప్పుడు నేను అమ్మకు వేస్తాను.
ఓకే. అమ్మ అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఏం చేసేదంటే తాపీ పనికి వెళ్తుంది అక్క. ఏం రాదు అమ్మకి. అంటే తాపీ పనికి వెళ్తా, అంటే తాపీ పని కూడా ఒకరోజు వస్తేనే, ఒకరోజు ఉంటేనే వెళ్తుంది, లేకపోతే ఇంట్లోనే ఉండాలి.
తాపి పనికి. తాపి పని అంటే రోజుకి ఎంత వస్తాయి అమ్మకి?
ఒక 500 అట్లా వస్తుంది అక్క.
ఓకే. అమ్మకి 500 వస్తాయి. సో అమ్మకి ఇల్లు ఏమీ లేదు.
ఏం లేదు.
ఇప్పుడు నీకు వచ్చే డబ్బులు షూట్స్ ఉన్నప్పుడు అంటే ఇలా రోజుకి 5,000 రూపాయలు వస్తున్నాయని నువ్వే చెప్తున్నావు. ప్రతిరోజు షూట్ ఉండదు. సినిమా ఫీల్డ్ అంటే ఎప్పుడూ ఉండేది కాదు. మరి షూట్స్ లేనప్పుడు నీ ఇన్కమ్ పరిస్థితి ఏంటి?
ఏందాక ఎక్కడొకక్కడ ఎవరొకరిని అడిగి తెచ్చుకోవాల్సింది. నా దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సింది.
ఓకే. అంటే అప్పుగా అంటున్నావా?
అప్పుగా తెచ్చుకోవాల్సిందే నాకు. లేకపోతే మాకు ఎవరు ఇవ్వరు కదక్క. ఊర్లోని ఇల్లు లేదు, డబ్బులు ఇస్తారక్క. ఇప్పుడు ఏదో నువ్వు నేను మంచిగా క్లోజ్ అయినప్పుడు నాకు డబ్బుల విషయంలో చూసేది మాత్రం నేను చెప్పాను కదక్క ఫ్రెండ్, ఆ ఫ్రెండే నాకు డబ్బుల విషయంలో మొత్తం.
Okay.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.